నమస్తే, welcome to Y news. నేను కళ్యాణ్.
భక్తజనులకు ఆహ్వానం, రండి, విచ్చేయండి, సత్యదేవుని కృపా పాత్రులు అవ్వండి. పవిత్ర కార్తీక పౌర్ణమి పర్వదినాన రత్నగిరిపై ఆధ్యాత్మిక రసమయం నవంబరు ఐదవ తేదీన జరిగే రత్నగిరి గిరి ప్రదక్షిణ. పంపా సరోవరంలో పంపా హారతులు, జ్వాల తోరణం, భక్తులు అందరికీ ఇదే మా ఆహ్వానం. ఐవి రోహిత్ చైర్మన్ మరియు వీర్ల సుబ్బారావు కార్యనిర్వహణాధికారి, అన్నవరం దేవస్థానం.
గిరి ప్రదక్షిణకు అన్నవరం దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేసింది. పవిత్ర కార్తీక మాసోత్సవాలకు తరలివస్తున్న భక్త కోటికి సకల సదుపాయాలు కల్పించిన ఈవో వీర్ల సుబ్బారావు గిరి ప్రదక్షిణ ఆద్యంతం ప్రశాంతంగా సజావుగా జరిగేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను Y channel ప్రతినిధి హరగోపాల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించిన ఈవో వీర్ల సుబ్బారావు ఈ నెల ఐదవ తేదీ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు సత్యదేవుని రథం తొలిపాంచా నుంచి కదిలి గిరి ప్రదక్షిణ మొదలవుతుందన్నారు. గత ఏడాది రెండు లక్షల మంది భక్తులు గిరి ప్రదక్షిణకు హాజరయ్యారని, ఈ ఏడాది అంతకు మించి జనం వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేశామని ఈవో సుబ్బారావు తెలిపారు.
జై సత్యదేవాయ నమః. నవంబరు ఐదో తేదీ బుధవారం కార్తీక శుద్ధ పౌర్ణమి. ఆ రోజున శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అన్నవరం దేవస్థానంలో గిరి ప్రదక్షిణ, పంపాహారతులు మరియు జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది గిరి ప్రదక్షిణ. ఆ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉత్సవమూర్తులను కొండపై నుండి కొండ దిగువకు తీసుకుని వెళ్ళి తొలిపావంచాల నుండి ఉదయం ఎనిమిదిన్నర గంటలకు శ్రీ స్వామివారి పల్లకిలో గిరి ప్రదక్షిణ బయలుదేరును. ఉదయం ఎనిమిదిన్నర ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు శ్రీ స్వామివారి పల్లకిలో గిరి ప్రదక్షిణ బయలుదేరును. మధ్యాహ్నం రెండు గంటలకు కొండ దిగువ తొలిపావంచాల వద్ద నుండి సత్యరథము గిరి ప్రదక్షిణ బయలుదేరును. సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు పంపా సరోవరమునందు పంపాహారతులు వైదిక సిబ్బందిచే నిర్వహించబడును. అదే రోజు రాత్రి ఏడు గంటలకు శ్రీ స్వామివారిని అమ్మవారిని ఉత్సవమూర్తులుగా కొండ దిగువ తొలిపావంచాల వద్దకు తీసుకుని వెళ్ళి అచ్చట జ్వాలాతోరణము కార్యక్రమం నిర్వహించబడును. అనంతరము గ్రామోత్సవ కార్యక్రమము నిర్వహించబడును. ఇవి ముఖ్యమైనటువంటి కార్యక్రమములు. ఆ రోజు కార్తీక పౌర్ణమి.
కాబట్టి ఈ విధంగా కార్యక్రమాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా గిరి ప్రదక్షిణకు సంబంధించి మనం తొలిపావంచా నుంచి మొదలైనప్పుడు మళ్ళీ తొలిపావంచాకి తిరిగి చేరుకున్నప్పుడు మధ్యలో తొమ్మిది కిలోమీటర్లు నిడివి ఉన్నది ఈ గిరి ప్రదక్షిణకి. ఈ తొమ్మిది కిలోమీటర్లు గత సంవత్సరంలో రెండు లక్షల వరకు భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఈ సంవత్సరం మరి స్త్రీశక్తి పథకం ద్వారా భక్తులు తండోపతండాలుగా వచ్చి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని మాకు సూచనగా తెలిసింది. కాబట్టి దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అందులో ముఖ్యంగా భద్రతా కార్య భద్రతా నిర్వహణ దృష్ట్యా పోలీస్ పర్సన్ని మనం నాలుగు వందల వరకు సిబ్బందిని నియమించుకోవడం జరుగుతుంది. పోలీస్ వారు మాకు సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా A P Andhra Pradesh state disaster management నుంచి వారు కూడా ఒక వంద మంది సిబ్బంది వస్తానని తెలియజేశారు. ఈ విధంగా పోలీస్ బందోబస్తు అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా ఈ రెండు బందోబస్తుల్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇది కాకుండా మా దేవస్థానానికి సంబంధించినటువంటి సెక్యూ సెక్యూరిటీ స్టాఫ్ లాస్ట్ ఇయర్ వంద మందిని పెట్టుకున్న ఈ ఇయర్ నూట ముప్పై మందిని రోప్ పార్టీతో పాటు పెట్టుకుంటున్నాం. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా వాకీ టాకీలు ఈ ఏర్ప వాళ్ళందరికీ కూడా రోప్ వాళ్ళందరికీ కూడా వాకీ టాకీలు అందజేయడం జరిగింది. అదేవిధంగా మనం శానిటరీ సిబ్బందిని కూడా పెంచుకున్నాం. శానిటరీ సిబ్బంది దగ్గర వచ్చినట్లయితే పద్మావతి హాస్పిటాలిటీ ఏజెన్సీ ద్వారా మరియు బెండపూడి గ్రామ పంచాయతీ నుండి కూడా మనం అదనంగా కూడా తీసుకోవడం జరిగింది ఇద్దరి ద్వారా. అదేవిధంగా fire engine stand by fire engine కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా ప్రతి స్టాల్స్ మనం పన్నెండు స్టాల్స్ పెట్టుకున్నాం. ప్రతి స్టాల్ దగ్గర కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి. ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్కి
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.